ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా?
మావేనా.
ఆయన పళ్ళు వరుసనాయన?
నాలుగు, ఇది ఆరు.
ఫ్రెండ్స్, మరి ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల దేశపు సీమ మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తారా కాడి రేటు?
1.35.
1.35. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000గా చెప్తున్నా. మరి పళ్ళ వరుస భాగాలు కూడా చూస్తున్నారు. మరి ఇది నాలుగు పళ్ళతో అయితే కనిపిస్తుంది కదా మీకు. బాబుతున్నాయన గెలల భరోసా అయితే?
భరోసా, ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతెక్లూరు.
సంతెకొళ్ళూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా? ఈ వారానికి ఇది ఒక్క కడ ఇంక తెచ్చినారు?
రెండు కళ్ళు వచ్చినాయి.
ఆహా, బిగ్ సైజులో మీవేనా అవి? పెద్ద సైజు. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందే లెంత్ వీడియోలో కాంటాక్ట్ చేసాం కదా అవి. రండి, మరి ప్రస్తుతానికి ఈ కాడి ఉన్నాయి. రైట్, మీ నెంబర్ చెప్పండి.
97.
97.
04.
04.
20. 20.
20.
85.
85.
56.
లాస్ట్ 56. రైట్, మీ పేరు?
శేఖర్.
శేఖర్. ఫ్రెండ్స్, అలానే వెనక పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.